సుహాసిని ముందు టిఫిన్ చెయ్యి, నేను చేను పోయేసరికి నీకు ఆకలేదు కదా, అందుకు రాజీ టిఫిన్ పెట్టి మరి పిల్లకి.
బావా సరే బావ.
నేను వెళ్తాను, నువ్వు కూడా టిఫిన్ చెయ్యి.
సరే, అన్నం కూర వండమంటా వచ్చేయకుండా ఉంటా.
వచ్చినా చెబుతాను నేను మరి. ఆ లోపల ఇంట్లో పనులు మొత్తం శుభ్రం చేసుకొని టిఫిన్ నేను చేశారండి, ఇడ్లీ తినాలి కానీ.
నువ్వు కూడా టిఫిన్ చేసి వెళ్ళు మరి. సరే బావ, టిఫిన్ చేస్తా.
ముందు ఆ పిల్లకి టిఫిన్ పెట్టు.
సరే బాబు, బట్టలు కూడా మొత్తం ఉతికేసిన అయిపోయినాయి.
చేయండి మీరు కూడా.
నువ్వు వచ్చిన తర్వాత అన్నం కూర.
సరే మరి అయితే
సరేనండి, బట్టలు అయితే ఉతడు అయితే అయిపోయింది, పిండాలి. ప్రిన్సీకి బాగా టిఫిన్ తీసుకొస్తే టిఫిన్ వేసి ఇచ్చాను అనమాట. రెండు ఇడ్లీ అలానే చట్నీ అయితే తింటూ ఉంటుంది. తినరా డాడీ? తిను, ఇడ్లీ తిను. చట్నీ అలా ముంచుకొని తినిద్దండి మా ప్రిన్సీ అయితే. బాగుందా? బాగుందా? అట్టుంది, సూపర్. తినేసే మరి త్వర త్వరగా. నాలుగు నాలుగు ఇడ్లీ అలానే దోశ తీసుకొచ్చాడు కదండి. ఇంకా ఆ రెండు ఇడ్లీ ప్రిన్సీకి సరిపోతాయి. నేను ఆ రెండు ఇడ్లీ తినేసి దోశ తింటాను. త్వర త్వరగా త్వర త్వరగా అయితే నేను కూడా టిఫిన్ చేసేసి ఇంకా బట్టలు మొత్తం ఉతికేసుకొని అంట్లు మొత్తం తోమేసుకుంటాను.
అండి ఇంకా మన చేనుకి వచ్చేసేమాట. కనబడేది ఇది మన చేనే. ఇంకా మన రోజున పురుగు బాగా పడితే వరికి పురుగు మందు, అలానే ఇంకా ఆ రోజే బలం మందు రెండు చిమ్మేసాను. రెండు పనులు అయిపోయినాయి. ఇంకా చేలో నీళ్ళు ఉన్నాయా లేదని చెప్పేసి వచ్చానమాట. చేలో అయిగోండి నీళ్ళైతే పలసంగా ఉండే. మబ్బు కూడా నాలుగు రోజులు పెట్టి మబ్బు పట్టింది. ఇంకా వర్షాలు పడుతున్నాయి, వర్షాలు పడుతున్నాయి అడపదడపగా. ఆ వర్షాలు నీళ్ళు సరిపోతాయి. ఎప్పుడైనా ఎండ బాగా కాసినప్పుడు నీళ్ళు పెడితే సరిపోద్ది. పురుగు అనేది పూర్తి చనిపోయింది, అదొక గుడ్ న్యూస్. తర్వాత వచ్చేసి ఇంకా మనకి కంకి కూడా బయటకు వస్తుంది చూడండి, అది ఇంకా పెద్ద గుడ్ న్యూస్. అదిగోండి ఇది మాట కంకి, ఇది ఫస్ట్ వచ్చింది. ఇంకా అలాగే మెల్లమెల్లగా అక్కడక్కడ వస్తున్నాయి. అంటే ఇంకొక పదిహేను రోజులు మొత్తం అల్లుకుపోయిద్ది. ఇంకా ఇప్పుడు పట్టుకుందన్నమాట, పట్టుకొచ్చింది. ఇదిగో అలాగా ఈ రౌండ్లో ఉంటాయి కంకి అనేది పట్టుకొచ్చిందని చెప్పే కదా, ఈ లావు దాంట్లో ఉంటుంది మనం తినే ఆహారం. ఓకేనా, చాలా చక్కగా కనపడుతుంది చేనంతా.
ఓకేనా? ఇంకో చోట ఇంక ఎకరం ఉంది, అక్కడ కూడా పోయి రావాలి. ఇది నెల ముందు, అది నెల వెనక వెనక. ఓకేనా? రాజకుమారి ఇంటికాడ పనులు చేసుకుంటా ఉంది. అదే చేను ఎలా ఉందా లేదా అని చెప్పేసి రెండు రోజులకు ఒకసారి చేనుకి వెళ్ళి వస్తూ ఉండాలి. చేను ఏమనుకునేది అంటే ఏంది నా నా యజమాని ఇంకా రాలేదేంది అని చెప్పేసి చేను అనుకు అనుకునేద్దంట. రెండు మూడు రోజులు ఒక వారం కానీ చాలకెళ్ళి రాకపోతే అలిగిద్దంట చేను కూడా, రూపమే మారిపోద్ది అని పెద్దలు అంటారు, నాకు కూడా తెలియదు అంతగా. సరేనా?
ఓకేనండి, కిట్ మొత్తం అయితే అసలు ప్లేస్ చూడడానికి చాలా బాగుంది కదా. ఇటు నుంచి ఇటు వరకు అయితే పీకేసాను, ఇక్కడ సైడ్ ఉంది, ఇటు పక్క ఉందనమాట. మనం ఏరియా కల్లాపు చల్లుకునే వేటికైతే పీకేసాను. మధ్య మధ్యలో ఒక విచిత్రం ఏంటంటే మొక్కలు పీగుతుంటే ఇదిగోండి దానిమ్మకాయ చెట్లు తిని పడేసినాయి, బాగా మొలిసినాయి అనుకుంటా. ఇదిగో ఇదొక దానిమ్మకాయ చెట్టు, ఇదొక దానిమ్మకాయ చెట్టు. కలుపు మొత్తం తీసేసింది మొత్తం ఎట్టపెట్టలు వేసేసాను, కోతలు ఇక పడేయచ్చు.
అదిగో గట్లేమిటి శుభ్రం కోయడం, ఇదంతా మన దారికి చూడడానికి కూడా బాగుంటుంది. నేను చెప్పులు కూడా వేసుకురాలేదు, చెప్పులు వేసుకొస్తే బురదలో మొత్తం ఇరుక్కుపోతాయి అన్నమాట. ఇది గడ్డి ఇలాగ ఉంది కదా, ఈ గడ్డి అనేది శుభ్రంగా ఇలాగ కోస్తారు. ఇది కొయ్యక ముందు ఇలాగ ఉంది, కోసిన తర్వాత ఇగో ఇలాగ శుభ్రంగా అయ్యిద్ది. ఓకేనా? సరే, రెండు చేను దగ్గరికి వెళ్ళినాక చూపిస్తాను మీకు. ఓకేనా?
అలానే దానిమ్మకాయ చెట్లతో పాటు ఇదిగోండి టమాటా మొక్కలు కూడా, ఇది ఒకటి రెండు మొక్కలు అలానే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి టమాటా మొక్కలు. ఇవైతే కొంచెం పెద్ద అయిన తర్వాత ఏరియా మొత్తం శుభ్రం చేసేసి మల్లెపూ చెట్టు కాడ వేయచ్చు.
ఇక్కడ చూడండి నీళ్ళు ఎలా పోతున్నాయో, ఇదిగోండి నీళ్ళు పోతా ఉన్నాయి. ఇది మన చేను కాదు, వేరే చేలోకి మన చేలోంచి నీళ్ళు అటు వాటర్ అటు వెళ్తున్నాయి. వెళ్తున్నాయి కారణం ఏంటంటే ఇక్కడ బెజ్జం ఒకటి ఉంటుంది, మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి వాటర్ చూడు ఎలా వెళ్తున్నాయో, ఎలక బెజ్జాలు అవి.
అదిగోండి ఆ మురికి అంతా చూడండి ఎలా మాయమైపోద్దో. ఆడ బెజ్జం ఉన్నట్టు లెక్క. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, కాలుతో ఇలా తొక్కాలి. తొక్కాం కదా, ఇప్పుడు హోల్ అనేది ఇంకా బోడకపోయింది. ఇప్పుడు వాటర్ ఇటు ఆగిపోయింది చూసారా, అలాగ ఉంటుంది. మీరు కొంత గొప్ప మన ఛానల్లో ఫాలో అవడం వల్ల వరి ఎలా పెంచుతున్నారు, వరి ఎలాగుంటుంది, అసలు దాని పొజిషన్ ఏంది, ఇవన్నీ తెలుసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. సరేనా, వేరే ఛానల్కి వెళ్దాం మరి. మన మన ఛానల్ యూజ్ఫుల్గా అయితే మీకు ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా.
ఇంకా మల్లెపూ చెట్టు కాడ కూడా బాగా ఎత్తుగా చండాలంగా ఉన్నాయి చెట్లు కూడా. కై కూడా పీకేస్తాను. ఇంకా అటు సైడ్ కూడా పీకేసిన తర్వాత ఏరియా ఎలా ఉందో మొత్తం చూపిస్తాను.
ఇది కనపడేది మొత్తం మొక్కజొన్న అండి. ఒకరోజు నీళ్ళు పెట్టి మొత్తం తొక్కించిన తర్వాత ఇలా ఏమంటారు హోల్స్ పెట్టి ఇంక విత్తనాలు నాటారు. ఇలా విత్తనం నాటగా ఇది ఇలా మొక్క వస్తుంది. అలాగే ఇవన్నీ ఇంకా మొక్కజొన్న మొక్కలు, సరేనా. ఈ పక్కన వరి మందల్లా అక్కడ అవి చూసేసుకొని వెళ్దాం. వాటర్ ఫుల్గా వస్తున్నాయి, చేలో నీళ్ళు నీళ్ళు చూసుకొని నీళ్ళు మలుపుదాం. అలాగా మొక్కజొన్న మొత్తం నాలుగు ఎకరాలు మొక్కలు బాగా వచ్చినాయి. దారి చూడ ఎలా కనపడుతుంది స్ట్రైట్గా. కొంతమంది బోదలు పోస్తారు, కొంతమంది ఇలా చదరంగా ఉంటే ముఠా వాళ్ళు చెప్పి ఒక్కరు తీసుకుని ఇలా బొక్కలు కొట్టుతా పోతుంటే బొక్కలు కొడతా వెళ్తారు. దాంట్లో విత్తనం పెట్టుకుంటే సరిపోద్ది. అలాగా చేలో నీళ్ళు తక్కువ ఉండే అందుకని చెప్పేసి మడవ తీసి మడవ కట్టేసి నీళ్ళు అటు నీళ్ళు వెళ్తున్నాయి. మధ్యాహ్నకాలు తడిసిపోద్ది. మధ్యాహ్నం వచ్చి మళ్ళీ ఈ గోతలు అటు వేస్తే మూసేస్తే సరిపోద్ది. మళ్ళీ నాలుగు రోజుల దాకా నీళ్ళు చూసే పని ఉండదు. చేలో నీళ్ళు మెల్లగా వెళ్తూ ఉండే. వీటి పక్క ఏమో ఇంకా మొక్కజొన్న నాటారు కదా, దానికి సంబంధించిన పురుగు మందు అయితే కొడుతున్నారు వాళ్ళు. అదిగోండి.